Thank you అండి.
Thank you. ఒక మన చిరకాల మిత్రుడు, ఒక మంచి డాక్టర్. ఆ డాక్టర్ని పరిచయం చేస్తాను మీకు ఈరోజు. ఆయన దగ్గర మంచి వైద్యంతో పాటు మంచి మెడిసిన్స్, అన్ని జనరిక్ మెడిసిన్స్ లభిస్తాయి. చాలామంది పేదలంతా కూడా ఆయన దగ్గరికి చిరకాలంగా, ఎంతో కాలంగా వైద్యం అందుకుంటుంటారు ఆయన దగ్గర. పేదలు సమాజ సేవకుడు కూడా ఆయన, ఒక డాక్టరే కాకుండా సమాజ సేవకుడు కూడా. డాక్టర్ సేవా కుమార్ ఎస్హెచ్ఓ అనే సంస్థని, సోషల్ ఎస్హెచ్ఓ అంటే సోషల్ హెల్త్ ఆర్గనైజేషన్ అనుకుంటా. ఆ ఆర్గనైజేషన్ పెట్టి చాలా కాలంగా పేదలకు వైద్యం అందిస్తున్నారు. మంచి సామాజిక నేత, ప్రజా సమస్యలపై ఎప్పుడు నిరంతరం గలమెత్తే నేత, ఒక డాక్టర్గా, ఒక సామా సమాజ సేవకుడిగా, ఉత్తమ అభిరుచులు కలిగిన వ్యక్తిగా ఆయన చెప్పొచ్చు. మంచి డాక్టర్ని ఈరోజు పరిచయం చేయడం కోసం వస్తున్నా. మన Ala Andhrapradesh youtube channel పెట్టిన తొలినాళ్ళలో కూడా ఆయన సజెషన్స్ తోటి అనేక కార్యక్రమాలు నడిపించాం. అలాంటి మంచి డాక్టర్ని ఈరోజు మీకు పరిచయం చేస్తా. మన youtube channel వన్ సబ్స్క్రైబర్లు కంప్లీట్ చేసుకొని యూట్యూబ్ నుంచి సిల్వర్ ప్లే బటన్ అందుకుంది కదా, అది మనం ఈ నెల నాలుగో తేదీన ఓపెన్ చేసి ఒక అకేషన్ ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాం. దానికి ఈరోజు వేదిక కోసం వెళ్తున్నా. ఆయన మన డాక్టర్ గారు కి ఒక ఫంక్షన్ హాల్ కూడా, ఒక మంచి మీటింగ్ హాల్ ఉంది. ఆయనతో మాట్లాడి ప్రచార ప్రచార ఆర్భాటం లేకుండా నా బర్త్డే రోజున ఒక మంచి కార్యక్రమాన్ని, ఎలాంటి ప్రచారం హంగు ఆర్భాటం లేకుండా ఒక కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాం. ఎందుకంటే మనం చేసేది పది మందికి మేలు చేయాలి తప్ప దానివల్ల మనం అనవసరంగా విస్తృత విస్తృతమైన ప్రచారం చేసుకోవడం నాకు అంతగా ఇష్టం ఉండదు ఇప్పుడు. అలాంటి ప్రచారం లేకుండా ఒక మంచి కార్యక్రమాన్ని, పది మందికి ఉపయోగపడే కార్యక్రమాన్ని చేపట్టాలనే నిర్ణయానికి వచ్చాం. దానికి సంబంధించి ఈరోజు డెసిషన్ తీసుకొని అక్టోబర్ ఫోర్త్, అదే ఈ నెల ఫోర్త్న కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం, ఎలాంటి ప్రచార ఆర్భాటాలు లేకుండా. ప్రతి సంవత్సరం నా బర్త్డేకి ఒక నాలుగు ఆశ్రమాలకి బట్టలు బట్టలు food అవి ఏర్పాటు చేస్తుంటా ప్రతి సంవత్సరం. ఆ కార్యక్రమం అది కామన్గా జరిగే కార్యక్రమం. కానీ వాటికి కూడా ఏమీ ప్రచారం లేకుండా వాళ్ళకి వాళ్ళకి చెందాల్సిన వాళ్ళకి ఇవ్వాల్సినవి కూడా వాళ్ళకి ఇస్తూనే ఒక మంచి కార్యక్రమం, నలుగురికి ఉపయోగపడే ఒక మంచి కార్యక్రమం చేద్దామని ఆలోచనతో ఉన్నాం. అది ఈరోజు సాయంత్రం లోపు డిసైడ్ చేసి ఏం చేయాలి ఏంటనేది చెప్తా ఉన్నాను. ఇప్పుడు మనం వెళ్తున్న డాక్టర్ సేవాకుమార్ గారు ఒక మంచి వైద్యులు, మంచి సంఘ సేవ సేవా దృక్పథం కలిగిన వ్యక్తి. అలాగే ఆయన దగ్గర మంచి జనరిక్ మెడిసిన్స్ దొరుకుతాయి. జనరిక్ మెడిసిన్స్తో పాటు మంచి ఆర్గానిక్ food కూడా దొరుకుతుంది. మంచి organic food, original organic food కూడా దొరుకుతుంది ఆయన దగ్గర. ఆయన బిజీ, ఎప్పుడు బిజీగా ఉంటారు. ఏమాత్రం కొంచెం వెసలుబాటు దొరికితే మాత్రం ఈరోజు ఆయన దగ్గర దొరికే జనరిక్ మెడిసిన్స్తో పాటు మంచి food కూడా, ఆర్గానిక్ ఫుడ్ని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తారు. కానీ అంత టైం ఉంటుందా లేదో చూడాలి. బాగా బిజీగా ఉన్నారు. అది ఈరోజు వాళ్ళకి ఏదో కోఆర్డినేషన్ మీటింగ్ కూడా ఉందని చెప్పారు. ఒక హాఫ్ అన్ అవర్ టైం దొరికినా కూడా మీకు మంచి కార్యక్రమం చూపిస్తారు.
ఎన్నో ఏళ్ళుగా నాకు తెలిసి ఒక ఇరవై సంవత్సరాల నుంచి, నాకు నాకు పదిహేను సంవత్సరాల నుంచి పరిచయం ఆయన. ఆయన ఇరవై పాతిక సంవత్సరాల పైనుంచి డాక్టర్గా సేవలు అందిస్తూ ఆయన సొంత ఆర్గనైజేషన్ ఎస్హెచ్ఓ అనే ఆర్గనైజేషన్ స్థాపించి ఆర్గనైజేషన్ ద్వారా అనేక అవేర్నెస్ కార్యక్రమాలు కూడా చేశారు ఆయన. ఆమ్ ఆద్మీ పార్టీ గుంటూరు జిల్లా కన్వీనర్గా కూడా ఉన్నారు. మరి ఇప్పుడు ఆయన గుంటూరు జిల్లా కన్ కన్వీనరా లేకపోతే స్టేట్ కన్వీనర్ స్టేట్ పదవి ఉందా ఏదో తెలియదు, నాకు పూర్తిగా ఐడియా లేదు. ఆమ్ ఆద్మీ పార్టీలో కన్ కన్వీనర్గా కూడా పనిచేశారు ఆయన. డాక్టర్ సేవాకుమార్ అంటే దాదాపు గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న వారందరికీ సుపరిచితమే. ఒక రకంగా చెప్పాలంటే ఆయన ఒక డాక్టరు, సామాజిక కార్యకర్త, ఒక మంచి జర్నలిస్ట్ కూడా ఆయన. ద్రాక్షారావు గారు గుడ్ మార్నింగ్ అండి. గుంటూరులో ఉన్న ఒక పేదల పెన్నిధిగా ఉండే ఒక మంచి డాక్టర్ని పరిచయం చేస్తాను మీకు. ఆయన పేరు doctor Seva Kumar. Aam Aadmi party convener convener ఏదో పదవి కూడా ఉంది ఆయనకి. అనేక సోషల్ అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తుంటాడు. ఆయనకు కూడా ఒక youtube channel కూడా ఉంది, ఎస్హెచ్ఓ టీవీ అనుకుంటా, ఎస్హెచ్ఓ టీవీ అనుకుంటా ఆయన.
మంచి మంచి అవేర్నెస్ కార్యక్రమాలు మాత్రమే ఆయన పెడుతుంటాడు. ఆ ఛానల్ పెట్టి ఒక త్రీ ఇయర్స్ అయినా కూడా ఐదు వేల మంది సబ్స్క్రైబర్లు ఎంతమంది ఉన్నారు. కానీ మంచి మంచి సోర్సు, పెద్ద పెద్ద స్టూడియో కూడా ఉంది ఆయనకి. అంత హంగామా ఉన్నా కూడా ఆయన అటువైపు దృష్టి పెట్టాడు. ఎక్కువ వ్యూస్ రావాలి, ఎక్కువ మంది సబ్స్క్రైబర్ రావాలి, ఇలాంటి ఆలోచనలు చేయకుండా ఎవరికి నచ్చినా నచ్చకపోయినా సామాజిక సేవ, నలుగురికి సేవ చేయాలనే దృక్పథం, నలుగురికి ఉపయోగపడుతుంది అనుకున్న విషయాలు మాత్రమే ఆ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తుంటారు ఆయన. అది దానికి ఒక పెద్ద స్టూడియో కూడా ఉంది ఆయనకి. ఎస్హెచ్ఓ టీవీ అనుకోండి, ఎస్హెచ్ఓ టీవీ ఒకసారి మీరు సెర్చ్ చేయొచ్చు యూట్యూబ్లో. అనేక సేవా కార్యక్రమాలు, సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు, అవేర్నెస్ అన్ని, ముఖ్యంగా అవేర్నెస్ కార్యక్రమాలు ఆయన చేస్తుంటారు. యూట్యూబ్ ఛానల్లో కూడా ఏవంటే ఇవి అప్లోడ్ చేయడు ఆయన. పది వ్యూస్ వచ్చినా చాలు, ఆ పది మంది దగ్గరలో ఒకరు మేలుకున్నా చాలు అనే దృక్పథంతో చేస్తుంటారు అనమాట. భారీ ఎక్విప్మెంట్ ఆయన స్టూడియో చాలా హంగామా, భారీ ఎత్తున హంగామా ఉంటుంది. మీకు ఆయన స్టూడియో ఈరోజు ఆ స్టూడియో కూడా చూపిస్తా. అంత హంగామా చేసి స్టూడియో పెట్టి చేసినా కూడా ఇంకొకరైతే దాన్ని కమర్షియల్గా మార్చుకొని ఫైనాన్షియల్గా ఇంకా దాన్ని చేయాలనుకుంటారు. కానీ ఆయన ఏ రోజు కూడా కమర్షియల్గా ఆలోచించాల. ఆయన ఇంటర్వ్యూస్ కూడా చాలా చాలా సుదీర్ఘంగా senior citizens above seventy seventy five eighty years అలా ఏజ్ ఉన్న వాళ్ళతోటి ఇంటర్వ్యూలు చేస్తుంటారు అనమాట. బాగా అనుభవం ఉన్న వ్యక్తులు. అలాంటి ఉన్నత భావాలు కలిగిన డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం. ఆ డాక్టర్ని పరిచయం చేస్తా. చాలా మంచి డాక్టరు, పేదలకి బాగా హెల్ప్ చేసే డాక్టరు. మంచి మందులు ఉంటాయి అన్నమాట, జనరిక్ మందులు.
జనరిక్ మందులతో పాటు ఆయన దగ్గర ఆర్గానిక్ food దొరుకుతాయి. ఆర్గానిక్ food డిస్ప్లే పెట్టి అవసరమైన వాళ్ళకి ఆర్గానిక్ food తక్కువ ధరలకి ఇస్తుంటారు. ఆయన గురించి చెప్పాలంటే ఒక భిన్నమైన వ్యక్తి, ఉన్నత భావాలు, ఉన్నతమైన లక్ష్యాలతోటి ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఆయన వేలోడు ఆయన వెళ్తుంటారు అనమాట. ఏమాత్రం కాంప్రమైజ్ అయ్యే గుణం కాదు. నిరంతరం ప్రశ్నించే తత్వం, ప్రజా సమస్యల మీద నిరంతరం ప్రశ్నించే తత్వం అన్నమాట. చాలా రోజుల నుంచి పరిచయం చేద్దాం అనుకుంటున్నా, కానీ అవకాశం రాలే. ఈరోజు ఎలాగైనా కలిసి ఆయనతో మాట్లాడా కొద్దిసేపు ముచ్చటించాలని వచ్చా. మంచి మంచి డాక్టర్, పది మందికి ఉపయోగ ఉపయోగపడే డాక్టర్ అన్నమాట. ఆ డాక్టర్ అడ్రస్ కూడా మీకు చెప్తాను. ఏదైనా అవసరం వచ్చినప్పుడు హెల్త్ పరంగా కూడా అందరికీ ఉపయోగపడే డాక్టర్ కాబట్టి డెఫినెట్గా అడ్రస్ కూడా మీకు చెప్తాను. బ్రాడీపేట, గుంటూరు బ్రాడీపేటలో బ్రాడీపేటలో two by two by one అన్నమాట, two by one two by టూలో ఉంటుంది అనమాట. దగ్గరకు వచ్చేసాం, టూ త్రీ మినిట్స్లో వెళ్తాం అక్కడికి. హాస్పిటల్ హాస్పిటల్ పేరు అంటూ ప్రత్యేకం హాస్పిటల్ పేరేమి ఉండదు. ఎస్హెచ్ఓ ఆర్గనైజేషన్, ఎస్హెచ్ఓ ఉంటుంది. ఆయన పేరు డాక్టర్ సేవా కుమార్. సామాజిక ఈ సమాజంలో ఉన్న రుగ్మతల్ని పారదోలేందుకు ఆయన వంతు కృషి చాలా ఎక్కువ అని చెప్పాలి. ఏ కార్య ఏ సోషల్ కార్యక్రమ అవేర్నెస్ కార్యక్రమాన్ని ఆహ్వానించినా కూడా ఆయన వృత్తిలో బిజీగా ఉన్నా కూడా టైం ఇచ్చి కంపల్సరీగా అటెండ్ అవుతారు. అటెండ్ అయ్యి ఆయన ద్వారా ఆయన మాటల్లో నలుగురికి ఏదో ఒకటి నలుగురికి ఉపయోగపడే విషయాన్ని పంచాలనే తపనతో ఉంటారు. ఎప్పుడు మనం వచ్చేసాం, పక్కనే ఉన్నాం, దగ్గరకే ఉన్నాం. సర్వీస్ హెల్త్ ఆర్గనైజేషన్ అన్నమాట. ఎస్హెచ్ఓ అంటే సర్వీస్ హెల్త్ ఆర్గనైజేషన్ అని చూపిస్తా మీకు కింద దగ్గరలో. షాపింగ్ చిన్న సందులో ఉంటారు, కానీ ఆయన భావాలు, ఆయన ఆలోచనలు ఒక అద్భుతమైన డాక్టర్ అన్నమాట. పేదల పెన్నిధి అని చెప్పాలి, పేదలకు ఉపయోగపడే మంచి డాక్టర్. డాక్టర్ గారు వచ్చారమ్మా. Sir good morning.
చూపిస్తున్నాను కదా, మా డాక్టర్ గారు ఇప్పుడు దాకా చెప్పాం కదా,
ఎవరు?
మా ఛానల్ సబ్స్క్రైబర్లు సార్ దాదాపు ఆరు వందల మంది చూస్తున్నారు.
ఆ,
పే పేదల ప్రతినిధి, ఒక మంచి సామాజిక కార్యకర్త, నిరంతరం ప్రశ్నించే తత్వం గల మంచి డాక్టర్ అన్నమాట. ఆ గుణాలన్నీ ఒకసారి మీకు కూడా పరిచయం చేద్దామనే ఉద్దేశంతో వచ్చాం. చాలా మంచి మంచి భావాలు గల వ్యక్తి ఆయన. నాకు తెలిసి ఒక పదిహేను సంవత్సరాల నుంచి నిరంతర పోరాటం చేస్తుంటారు. ప్రశ్న ప్ర ప్రజల్లో ప్రజల సమస్యల మీద నిరంతరం ప్రజా సమస్యల మీద ప్రజల సంక్షేమం దృష్టి మీద పెట్టి ఇరవై నాలుగు గంటలు అదే తపనతో బ్రతుకుతుంటారు. ఆయనకున్న బిజీ లైఫ్లో కూడా ఎలాంటి కార్యక్రమం ఏది చేసినా కూడా ఒక నలుగురికి ఉపయోగపడుతుంది అనుకుంటే మస్ట్ అండ్ షుడ్గా ఆ కార్యక్రమాన్ని ఆయన ఇంత బిజీగా ఉన్నా మనకి టైం కేటాయించి మస్ట్ అండ్ షుడ్గా అటెండ్ అవుతారనమాట. అలాగే భిన్నమైన యాక్టివిటీస్ సార్, అదే ఇప్పుడు దాకా చెప్పాం కదా, జనరిక్ మెడిసిన్స్తో ఉంటాయి, ఆర్గానిక్ food ఉంటుంది, మంచి మంచి ఆరోగ్యాన్ని కోసం చేసే కార్యక్రమంలో ఆ ఇరవై ఇరవై నాలుగు గంటలు తప్పిస్తూ ఉంటారు. అలాంటి మంచి వ్యక్తిని ఈరోజు చాలా రోజుల నుంచి పరిచయం చేద్దాం అనుకున్నాం, ఈరోజు అలాంటి అవకాశం వచ్చింది. Thank you sir, thank you very much. ఐదు వందల మంది చూస్తున్నారు సార్, ఒకసారి చెప్పండి, విషెస్ చేయండి. మన Ala Andhrapradesh youtube ఛానల్లో లక్ష పదివేల మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. మనకి యూట్యూబ్ యూట్యూబ్ నుంచి కూడా మనకి సిల్వర్ ప్లే బటన్ కూడా వచ్చింది.
కంగ్రాచులేషన్స్.
అది రేపు అక్టోబర్ ఫోర్త్ నా బర్త్డే.
ఓకే.
అది మీతో మన ఛానల్ పెట్టినప్పుడు మిమ్మల్ని మిమ్మల్ని మోటివేట్ చేసి మీ ద్వారానే ఆ కార్యక్రమం పెడదాం అనుకున్నాం.
స్టార్టింగ్ వచ్చాను.
అందుకే ఈరోజు కలిసాం. ఎలాగూ వస్తున్నాం కదా, ఒకసారి మా పేదల డాక్టర్ని ఒకసారి పరిచయం చేద్దామని చెప్పి. సో అందరైతే చాలా చాలా చూడండి, మీకు ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడున్నా కూడా ఒక మంచి సలహాలు ఇచ్చే ఉన్నత భావాలు కలిగిన ఒక సామాజిక కార్యకర్త కావాలంటే అన్ని వేళలా ఆయన అందుబాటులో ఉంటారు. మస్ట్ అండ్ షుడ్గా మీ సలహాలు సూచనలు తీసుకోవాలనుకుంటున్న ఎవరైనా కూడా ఆయన తీసుకోవచ్చు. సమయాన్ని బట్టి చెప్పాను కదా, మన జనరిక్ మెడిసిన్స్ కానీ, తర్వాత ఈ ఆర్గానిక్ food కానీ, ఆయన ఒక చెప్పాను కదా S H O studio, S H O T T V భారీ సెట్టింగ్స్ తోటి చాలా హంగామా చేశారు, చాలా ఖర్చు పెట్టారు. కానీ దాంట్లో ఏంటవి అప్లోడ్ చేయరు. ఆయనకు నచ్చింది పది మందికి ఉపయోగపడుతుంది అనుకుని మాత్రమే అప్లోడ్ చేస్తారు. చాలామంది ఎందుకండి మీరు ఛానల్ గ్రో కావాలంటే ఇది కాదు, షార్ట్స్ అప్లోడ్ చేయండి, అవి అప్లోడ్ చేయండి అంటే ఆయన అలా ఒప్పుకోరు. మస్ట్ అండ్ షుడ్గా ఆయనకు నచ్చింది పది మందికి ఉపయోగపడాలి, అది పది మందిలో ఒకరైనా ఓ మేలు జరుగుతుంది తప్ప ఏంటో అప్లోడ్ చేయాలని చెప్పి మూడు సంవత్సరాలుగా భీష్మించుకొని ఆ ఛానల్ని ఎవ్రీడే, అంత బిజీ లైఫ్లో కూడా ఎవ్రీడే ఏదో ఒక మంచి వీడియోని అప్లోడ్ చేస్తూనే ఉంటారనమాట. దానికి ఒక పెద్ద సెట్టింగ్స్, ఆ స్టూడియో, యాక్చువల్గా ఇంకొకరైతే దాన్ని కమర్షియల్గా ఉపయోగించుకోవడానికి ట్రై చేస్తారు. కానీ మా డాక్టర్ గారు ఎప్పుడూ అలాంటి కమర్షియల్గా చేయలే. పది మందికి ఉపయోగపడితే చాలు అనే ఒక భావంతో ఆయన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అలాంటి ఆ మంచి డాక్టర్ని ఈరోజు పరిచయం చేసినందుకు చాలా thank you అండి. Thank you very much. మీరేమన్నా క్వశ్చన్ చేసినా కూడా డాక్టర్ గారి ద్వారా మేము సమాచారం ఇస్తాం. Thank you అండి, thank you. Aam Aadmi party ఉంది కదా, ఆమ్ ఆద్మీ పార్టీలో గుంటూరు జిల్లా కన్వీనర్ సార్,
Vice president Andhra Pradesh Aam Aadmi.
ఉపాధ్యక్షులుగా ఉన్నారు. ఆయన ఆమ్ ఆద్మీ పార్టీ ఇక్కడ బ్రతికిందంటే బా స్టార్టింగ్లో ఆయన కష్టం మామూలుగా కష్టం కాదు. అంత బిజీ లైఫ్లో కూడా పార్టీ కోసం విశేష సేవలు అందించారు. నిరంతరం ఆయన ఇక్కడ ఏదో ఒకటి సంబంధించిన కార్యక్రమ యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. అనేక సార్లు ఇక్కడ పోటీ చేశారు. అదే దౌర్భాగ్యం ఏంటంటే మంచి చేసే వారికి ఆదరణ తక్కువగానే ఉంటుంది. మంచి చేస్తున్నామంటే ఈరోజు ప్రజలు అంతగా ఆదరించరు. ఏదో ఒక రోజు మంచి రోజు వస్తుందని ముందుకెళ్ళడం తప్ప అలాంటి మన ఇప్పుడు చెప్పాక బ్రాడీపేట ఉండే కమర్షియల్, ఇదంతా కమర్షియల్ ఏరియా. ఇలాంటి కమర్షియల్ ఏరియాలో ఆయన సంపాదించుకోవాలంటే కోట్లాది రూపాయలు సంపాదించుకునే సోర్స్ ఆయనకుంది. ఒక మంచి డాక్టర్గా, మంచి ఇక్కడున్న ఆయనకున్న వనరులు అలాంటివి. బట్ ఆయన ఆ దృ ఆ దృక్పథం ఎప్పుడూ చేయలే. అంత పాజిటివ్గా, అంత ఉన్నత భావాలతోటి చేస్తున్నారనమాట. Thank you అండి, thank you very much. మనం లైవ్లో మనం అన్నీ మాట్లాడలేం కాబట్టి మళ్ళీ ఇంకోసారి మళ్ళీ కలుద్దాం. ఐదు వందల మంది చూస్తున్నా మనం లైవ్ కట్ చేయడం తప్పదు. మళ్ళీ మళ్ళీ కలుద్దాం. Thank you అండి, thank you very much.